పేరు చింతకింది మధు, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా చంద్రంపేట. నేను గత 26 ఏళ్ళ నుంచి పవర్లూమ్ నడిపిస్తున్నాను. మనకు తెలంగాణ వచ్చినాక మన బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పట్లో బతుకమ్మ చీరలు ఇచ్చేది. అప్పట్లో పని మాకు ఒక పవర్లూమ్ మీద 20-24 మీటర్లు వస్తుండే. అలాగే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన ఇందిరమ్మ ఇందిరాశక్తి, మహిళలకు ఇందిరాశక్తి కింద బతుకమ్మ మన చీరలు ఇస్తుర్రుగా, అవి మాకు ఒక రోజుకి వచ్చి 30 మీటర్ల దాకా వస్తున్నాయి. మాకు గతం కంటే ఇప్పుడు జర ఉపాధి బాగా దొరుకుతుంది, పని కూడా మంచిగా అవుతుంది. అలాగే ఎప్పటికీ ఇలాగనే ఈ మహిళా శక్తి చీరలు అనేటివి ఎప్పటికీ ఇలాగనే ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను గవర్నమెంట్ని.
సంగీతం శ్రీనివాస్, TPCC coordinator, Sircilla. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మరమగ్గాల మీద కానీ మా కార్మికుల మీద, ఆసాముల మీద ఎన్నో కోట్ల రూపాయలు, దాదాపు 200 పైచిలుకు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి యారన్ సబ్సిడీ ఇవ్వకుండా చేతులేసినట్టు ఎత్తేసినటువంటి పరిస్థితిలో ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను దృష్టిలో పెట్టుకొని, ఆసాములను దృష్టిలో పెట్టుకొని బకాయిలు ఏవైతున్నాయో 200 పైచిలుకు కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసి ఈరోజు యారన్ సబ్సిడీ కూడా ఇచ్చేటటువంటి ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని వేములవాడలో యారన్ డిపో కూడా పెట్టడం కానీ, ఈ విధంగా కార్మికుల గురించి, కార్మిక పక్షపాతి నేతల గురించి ఆలోచించి ఇవాళ ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యంగా చేనేత కార్మికుల గురించి కానీ, ఈ యొక్క ప్రత్యేకంగా సిరిసిల్ల మరమగ్గాలను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులను దృష్టి పెట్టుకొని, వాళ్ళు అనుభవించినటువంటి కష్టాలను దృష్టి పెట్టుకొని, ఈరోజు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవైతే బతుకమ్మ చీరలలో ఆ రోజు వాళ్ళు 6 కోట్ల మీటర్ ప్రతి ఏటా ఇస్తే, ఈరోజు 8 కోట్ల 60 లక్షల పైచిలుకు మీటర్లను ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి చొరవతోని ఈ యొక్క మహిళా సంఘాలకు ఒక్కొక్కరికి రెండు రెండు చీరల చొప్పున నాణ్యమైనటువంటి చీరలను ఇచ్చేటువంటి కార్యక్రమం, బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేశారు. అలాగే ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్ ద్వారా ఇవాళ ఎన్నో మరమగ్గాల కార్మికులకు ఖచ్చితంగా ప్రతి వారం పని ఉండే విధంగా నాణ్యమైనటువంటి గుడ్డను తయారు చేసేది. గత ప్రభుత్వం ఆ రోజు పాలిస్టర్ నేతే వాళ్ళు ప్రాముఖ్యత ఇస్తే, ఈరోజు కాటన్ కూడా ఇచ్చి నాణ్యమైనటువంటి గుడ్డను తయారు చేసి వాళ్ళ స్కూల్ యూనిఫామ్లు కానీ వాళ్ళు ధరించే విధంగా, ఆ రోజు గత ప్రభుత్వంలో ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, రెండే రకాలు ఇస్తే, ఈ రోజు సైజు ప్రకారం తప్పనిసరిగా వారు నాణ్యమైనటువంటి గుడ్డనిచ్చి వాళ్ళు వాడే విధంగా, అలాగే మహిళా సంఘాలకు కూడా నాణ్యమైనటువంటి చీరలను తయారు చేసి వాళ్ళు కట్టుకునే విధంగా, ఈరోజు అంతకుముందు బతుకమ్మ చీరలు ఎన్నో కుంభకోణాలు చేసి వాళ్ళు కట్టుకునేటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతి ఆడపడుచు కూడా నాణ్యమైనటువంటి చీరలు తయారు చేసి వాళ్ళు కట్టుకునే విధంగా ఇవాళ ఎన్నో వేల కోట్ల రూపాయల ఈ యొక్క ఉత్పత్తిని మరమగ్గాలకు సంబంధించినటువంటి కానీ, చేనేత కార్మికులకు సంబంధించిన కానీ, ఈ కార్మికులు ఉపాధి 24 గంటల వరకు ఉపాధి ఉందనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మేము పద్మశాలి నేత కార్మికుల పక్షాన, మరమగ్గాల కార్మికుల పక్షాన, మేము సిరిసిల్ల పక్షాన వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.